అయితే మరి బుడ్లు ఇత్తనాలు వేస్తాను, అప్పుడే కరెంట్ పోయింది చూడు. మరి లోపల గ్యాస్ మీద చేస్తున్నానుగా, మా ఆయన వచ్చిందేమో కరెంట్ పోయింది, దరిద్రము మా ఆయన సరకాల.
ఏ
ఏదేమైనా ఈ పొద్దు గుత్తంకాయ పలావన్నం చూపించేది ఖచ్చితంగా అని ఫిక్స్ అయిపోయినా. మరి వచ్చింది వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది.
వచ్చలే.
మరి నేను ఏం చేయలేదు కరెంటు. హాయ్ అండి, welcome to Prasad family videos అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను అబ్బా. మరి మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి నేనైతే ఈరోజు నైట్ అయితే మాకైతే మరి అందరికి ఇంకా ఫుడ్ తినడానికే మనం అనమాట. నైట్ అయితే నేను గుత్తంకాయ పలావన్నం చేద్దాం అనుకున్నాను ఈరోజు అయితే. మరి పలావన్నం చేయటానికైతే గుత్తంకాయ చేయటానికైతే మరి ఫస్ట్ సారి అయితే మనం చేసుకోవాల్సింది ఏంటంటే, నేనైతే మరి ఇక్కడైతే బుడ్డిత్తనాలు వేపుకుంటున్నానండి. మరి ఫస్ట్ బుడ్లిత్తనాలు వేపుకుందామండి. బుడ్లిత్తనాలు వేపుకున్న తర్వాత మనం ఏం గుత్తంకాయలకు కావాల్సిన ఐటమ్స్ ఏమేమో మనం తర్వాత చూసుకుందాం. చూడండి మరి బుడ్లిత్తనాలు అయితే ఈ విధంగా వేపుకున్నానండి. మరి నేనైతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, కాకపోతే మన పని మనం సొంతం చేసుకోవాలని తీర్మానం తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడైతే కొత్తిమీర తీసి పెట్టుకున్నాను, పచ్చి కరివేపాకు అన్ని తీసి పెట్టుకున్నాను. మరి పలావన్నము గుత్తంకాయ చేయాలనుకున్నాను. ఇప్పుడు వచ్చినాడు ఈయన, మరి అందుకే అడుక్కోకూడదని నేను సొంతంగా తీద్దాం అనుకున్నా, మరి వచ్చేసినాడు చూడుగా. అందుకోసమే ఎవరు ఇష్టం లేదు నేనే తీస్తాను, ఎవరన్నా ఎక్కడన్నా పోండి సంబంధం లేదు నాకు. ఇంకా అయితే మరి బుడ్లు ఇత్తనాలు వేస్తాను, అప్పుడే కరెంట్ పోయింది చూడు.
ఓకే.
మరి లోపల గ్యాస్ మీద చేస్తున్నానుగా, మా ఆయన వచ్చిందేమో కరెంట్ పోయింది, దరిద్రము మా ఆయన సరకాల.
ఏ పేరు తెలిసి కరెంట్ వచ్చలే సురేఖ.
అదే కదా. ఓకే అండి, కరెంట్ గానే వచ్చేసింది, అదృష్టవంతులే మా ఆయన కానీ పాపము. ఓకే, మనమైతే ఫస్ట్ సారి అయితే ఇవి వేసి పెట్టుకున్నాను నేను అన్ని. ఇప్పుడైతే దీంట్లో చెప్పినాను కదా, కొత్తిమీర, పచ్చి కరివేపాకు, అల్లము అన్ని ఇక్కడ పెట్టేసుకున్నా. ఇవైతే నీట్ వలుచుకుంటాను. ఫస్ట్ మిక్స్ పట్టుకోవాలి అన్ని. అడుగు
ఏం కరివేపాకు దురుస్తాం ఈవిని తాలింపు పెడతప్పుడు కదా అది.
కొత్తిమీరలోకి స్మెల్ బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీరలో ఇంతుంటే కొంచెం వేసుకుంటే టేస్ట్ ఆ స్మెల్ బాగా వస్తుంది అనమాట.
ఉమ్,
అప్పుడప్పుడు వేసుకోండి, ట్రై చేయండి.
ఉమ్,
మరి వేసుకోకుంటే కానీ ట్రై చేసి చూడండి. ఇంకా 3 ఎల్లిపాయ గడ్డలు పులిమేస్తాను బలం గట్టిగా.
ఉమ్. ఏం ఎందుకు?
లేట్ అవుతుంది మరి, కరెంటు పోతుంది. వాతావరణము సరిగ్గా లేదు, మాకెళ్ళి మాడాలవుతాం అనమాట.
ఉమ్.
అందుకోసం వాతావరణం బట్టి చక్కగా చేసుకోవాలన్నమాట. సరేనా?
సో మొత్తానికి వచ్చి అయిపోయినా సురేఖంగా ఎల్లిపాయలు వలడము, కొబ్బరి తరమడము. ఆ?
అన్ని దగ్గర కోసి పెట్టుకున్నా. ఇంక ఇప్పుడు మిక్స్ పట్టుకోవాలా.
ఖచ్చితంగా కొత్తిమీర మాత్రము ఖచ్చితంగా కడిగేసుకోవాల్సింది, లేకుంటే ఖచ్చితంగా ఉడకే.
ఉడకే
ఉసకే చూపిస్తున్నా మీకు ఇప్పుడు అడుగు ఉసక
ఉంటుందేమో లేప్ప, ఎంత ఖచ్చితంగా చెప్తామంటే ఉంటుందేమో.
చేయిగా ఉంటుంది. ఇంకా ఇది అల్లు ఉసుకే చూడుగా.
సరిపోలే.
నేనైతే ఇవన్నీ మొత్తం అన్ని మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో ఐటమ్స్ అన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మరి మీకు చూపిస్తాను. గుత్తంకాయ రెడీ అయ్యేటప్పుడు చూపిస్తాను, ఓకేనా?
అది రైట్. మసాలా అయితే మొత్తానికి వచ్చి ఇంకా రెడీ చేసి విన్నావు. అమ్మా అది అమ్మా అదే అమ్మా, మొత్తం బాగా గట్టిగా కలుపు, మెత్తగా వచ్చేంత వరకు కదా. ఇప్పుడు పడైనా పర్లేదు. ఉప్పు వేసలేవు కదా అట్లా అనుకో.
ఉప్పు కొత్తిమీరలోకి వేసాను, దీంట్లోకి వద్దులే అని చేపలు దీంట్లో పొడుగు.
ఏ సప్పగా అయితే పని తర్వాత వెయ్యి. ఉప్పు వేయాలా, ఉప్పు లేకుంటే ఎట్లా? మొత్తం అయిపోయినట్లే ఇంకా. Very good, super.
నిన్నైతే మరి మొత్తానికి గుత్తొంకాయలు వేసేసి ఐటమ్స్ అయితే మొత్తానికి అన్ని కలిపేసి నింపి పెట్టినాను. మరి ఇప్పుడు మనకు కావాల్సిన నీళ్ళు వేసుకుందామండి. నేనైతే పొయ్యి మీద చేద్దాం అనుకున్నా, కుక్కర్లో తొందరగా అయితే సాయంత్రం కదా మాకెళ్ళి మరి వాన మాడాలు మబ్బులు వస్తున్నాయి, అందుకోసం తొందర తొందర కావాలని కరెంట్ కనబడుతుందని నేనైతే కుక్కర్లో పెడుతున్నా. మరి మనకు కావాల్సిన నీళ్ళు అయితే అందాజు మీద నేనైతే ఈ చెంబుతో పోస్తున్నా. ఇప్పుడు పోసినా మనకి ఎంత నీళ్లు ఉండాలనుకుంటే కొద్దిగా ఎక్కువ పోసుకోవచ్చు, తక్కువే ఉండిలా గట్టిగా అనుకుంటే కొంచెం తక్కువగానే పోసుకోవచ్చు. మరి కరెక్ట్ వంకాయ మీద అయితే పోయకండి మరి, సైడ్ ఒక తుక్కు పక్కకు చూసి పోయండి. వంకాయ మీదే పోస్తే ఏమవుతుందంటే దాంట్లో మనం నింపిన ఐటమ్స్ మసాలా ఐటమ్స్ అన్ని మొత్తానికి బయటకు వస్తాయి. అందుకోసమే నేనైతే వంకాయ మీదకే చాలు, ఇంతే కొద్దిగా గట్టిగానే అన్నంలోకి. కొంచెము ఉప్పు వేద్దామండి. నేనైతే అప్పుడు ఆ మసాలాలోకి వేసిన ఉప్పే కానీ ఇంకా తర్వాత వేయలేదు కదా, పైన ఉప్పు వేసుకుందాం కొంచెము. కొంచెం కొంచెం నూనె వేసుకుందామండి మరి, తింటే సరిపోతుంత. చాలా మరి మా ఆయనకి అక్కవైతే ఉంటుంది నూనె వద్దంటాడు.
ఏయ్, పోయి చాలు.
చాలే. ఓకే అండి, మరి మొత్తానికి అయితే ఇంకా గుత్తి వంకాయ కూర పొయ్యి మీద పెట్టేసిన కుక్కర్లోన చక్కగా అది 3 ఈలలు రాగానే దింపేద్దాము. దింపేసిన వెనకనే ఇప్పుడు మనం పలావులేకి కావాల్సిన మరి రెడీ చేసుకుందామండి.
అంటే గుత్తంకాయ పలావన్నము.
మా చిన్న అబ్బాయి చాలా రోజుల నుండి అడుగుతున్నాడు, ఆ అబ్బాయి కోసమే ఈ రోజు గుత్తంకాయ ప్రత్యేకత అంటే అమ్మ గుత్తంకాయ చేయి, గుత్తంకాయ చాలా చాలా ఇష్టం అబ్బా, చికెన్ కన్నా మటన్ కన్నా బిర్యానీ కన్నా మా చిన్న అబ్బాయి కంటే గుత్తంకాయ అంటే చాలా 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 ఇంకా చెప్పలేనంత ఇష్టము.
వాడికి
అందుకోసమే అడిగినాడు మా అబ్బాయి కోసం పలావ్ బువ్వ గుత్తంకాయ మా చిన్న అబ్బాయి కోసం చేస్తున్నా. 3 ఇలువలు అయితే అయిందబ్బా, కరెంటు పోయింది కాదు, చాలా చాలా మొబ్బు ఉండదు మరి, ఇది మాత్రమే కానొస్తుంది. మా ఇంట్లో కరెంట్ అయితే పోయింది. నేనైతే మొత్తానికి వచ్చి బంద్ చేస్తున్నాను మరి. కరెంటు పోయింది, చాలా మబ్బు ఉన్నది. నాకు ఈ లైట్ వేసుకునేకి రాదు కాబట్టి నేను బయట నుంచి వచ్చి మబ్బుకి వచ్చి గ్యాస్ బంద్ చేసినాను. మనకి మొత్తానికి వచ్చి గుత్తంకాయ రెడీ. మనమైతే ఇప్పుడు కరెంట్ వచ్చిన తర్వాత అన్నం చేసుకుందామండి. మరి బయట వాళ్ళ అబ్బా మబ్బు మబ్బు ఉన్నది. కరెంట్ అప్పుడు పోయి ఇప్పుడు వచ్చేది కరెంట్ అయితే మరి మనది గుత్తంకాయ అయితే రెడీ.
అయిపోయిందా?
ఇప్పుడైతే తర్వాత అన్నంకి నేనైతే ఒక ఉల్లగడ్డ కోసి చేసుకుంటాను. మరి తాలింపు అన్నం చేద్దాము. ఇది
ఓకే ఓకే, ఇది మొత్తానికి వచ్చి రెడీ అయినట్లేని ఇది.
రెడీ అయినట్టే దింపేస్తాను, తర్వాత చూపిస్తాను. ఇట్లే ఉంది ప్రస్తుతానికి.
ఓకే ఓకే. ఉల్లిగడ్డలే గూట్లను పెట్టావు కదబ్బా.
మన ఎక్కడో తక్కువ.
అంతే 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 అంతేలే. ఇది ఇంకా గాలి పోతున్నట్లేదు కదా. పోయి ఫైన్ ఫైన్ ఆవిరి వాన్లే.
అన్నంకి అయితే ఒక ఉల్లగడ్డ కోసేసుకున్నాను అబ్బా. మరి ఇప్పుడైతే మనము తాలింపు అన్నంకి ఈ గుండాలు అయితే రెడీ పెట్టేసిన, పొయ్యి వెలిగిస్తాం మరి.
నువ్వు వేసుకుందామండి.
బాబా తాలింపన్నము
మళ్ళీ కరెంట్ పోయిందండి. మరి మా ఏరియాలో చెప్పాను కదా మబ్బులు వేస్తున్నాయి, అందుకోసమే కరెంట్ అస్సలు ఉండట్లేదు. అందుకోసమే సాయంత్రం 5 గంటల నుంచి ట్రై చేస్తుంటే ఈ టైం వరకు అయింది. పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది కరెంట్. చూడండి నా పరిస్థితి అయితే ఇలా ఉండదు. మరి కరెంట్ లేని దానికి ఏదేమైనా ఈ పొద్దు గుత్తంకాయ పలావన్నం చూపించేది ఖచ్చితంగా అని ఫిక్స్ అయిపోయినా మా ఇంట్లోనే ఫిక్స్ అయితే నా మాట నానే మరి వచ్చింది వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది.
వచ్చలే
మరి నేను ఏం చేయలేదు కరెంటు. మరి ఇప్పుడే పోయింది ఇప్పుడే వచ్చింది. ఇది ఏదేమైనా చెప్పను. మరి పలాబు అయిన వరకు కానట్టుంది దేవా. తాలింపు అన్నం అంటే ఇలా ఎర్రగా కావాలన్నమాట. ఖచ్చితంగా గోల్డ్ కలర్ వస్తే మనం ఏ ఎచ్చం వేయకున్నా గోల్డ్ కలర్ ఉల్లగడ్డ వచ్చిందంటే ఖచ్చితంగా అన్నం గోల్డే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
కదా.
ఏదైకున్నా మీరు ట్రై చేయండి మరి ఒకసారి. ఖచ్చితంగా గోల్డ్ కలర్ ఉల్లగడ్డ వచ్చిందంటే అదొక్క ఉల్లగడ్డతోనే తాలింపు అన్నం చేసినా కానీ ఖచ్చితంగా అన్నం గోల్డ్ కలరే వచ్చేస్తుంది. మరి చూడండి ఇలా వచ్చిన తర్వాత అయితే కొద్దిగా నేనైతే కొత్తిమీర వేస్తాను. మరి వేసుకుందామండి కొత్తిమీర ఎక్కువ కాకుండా కొద్దిగా. నన్ను గుత్తంకాయలేక అన్ని ఐటమ్ మసాలా ఐటమ్ దండిగా వేసినాను, అందుకోసమే దీంట్లో కొంచెం కొంచెమే ధనాల పొడి కొద్దిగా వేద్దాము.
కరెంట్ బా
ఏ
అబ్బో అవు కదా సురేఖ, ఏమట్లా చేస్తావు మరి బాయ్ కదా.
మరి
రా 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 పోతురా రా రా, నువ్వు రా, నువ్వు వస్తే
అక్కడ మరమైందండి కరెంట్ అయితే.
రా తెలుసురా, ఇంక వచ్చి పోయి పోయి వస్తారా ఇంకది
చాలే 2 చెమ్ములు నీళ్ళు పోసిన సరిపోతాలే.
సరిపోద్ది కదా ఎసరు. ఓకే, దానిపైన మూత ముచ్చు. అది
ఇదైతే గుండాల, ఇది మా అక్క కొని పంపించింది నాకు. ఇది యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాక ముందరే కొనిచ్చింది, మా సునీత కొనిచ్చింది దీన్ని.
సరే.
గాలి అయితే ఎంత పోయింది మరి ఎలా ఉండదో చూద్దామండి గుత్తంకాయ. మరి నేను అనుకునే ప్లేస్ లోనే దిగిందబ్బా.
కదా?
నేను అనుకునే ప్లేస్ లోనే కుసిందబ్బా.
అనుకున్న వారికే దిగిందంటే నువ్వెట్లా నువ్వెంత
ఖచ్చితంగా నేను ఎలా ఊహించానో అలాగే అయింది.
అట్లా
గాచు మరి నేనైతే నీళ్ళు ఇంటి దగ్గర వేసినాను కదా, ఈ రర్ర ఎంత ఉందో అంతవరకు నీళ్ళు వేసిన. వంకాయ మీదకే నీళ్లు ఉండాలా దేవుడా అనుకున్నా, కరెక్ట్ అంత లోపలే దింపేసినాను. మరి చాలా చాలా బాగున్నది. చూద్దామండి మరి గాలి తగులుతుంది, మూత తెరిచి పెడితే చూద్దాం ఒకసారి వంకాయలు ఎలా ఉడికినాయో.
చూడు అటు తిప్పద్దు, వంకాయ లేపోతే వంకాయ కోటే లేపు, తిప్పితే పగిలేదు వంకాయ.
అబ్బో
అదే ఉండి బాగా ఉడికేది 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 ఉడికేదే పగిలేది పగిలేదే.
మెత్తగా అయితే ఇంకా పడే తీస్తే పగిలిపోతుంది. మా ఆయన
చారు వేసుకొని ఎంత ఒక్క వంకాయ వేసుకోవాలా. నీళ్ళు ఉడతాలా సురేఖ?
తర్వాత ఇంకా దీన్ని బయటికి మొత్తం అందరూ ఫ్యామిలీ అంతా ఒకసారి కూసుకొని తిని చూద్దాం. మరి అన్నం అయిన తర్వాత పక్కకు పెట్టేద్దామండి, ఓకేనా? సరే తాలింపు అన్నం కంటేనే సరే వేసుకోవాలి కదా. మనం అయితే ఇంక ఇప్పుడు బియ్యం వేసుకుందామండి. నీళ్లు రాకుండా వేసుకున్నాండి, ఇదే నీళ్ళే సరిపోతాయి. నీళ్ళు కెన్నగా తీసేసుకొని బియ్యం వేసుకోవాలన్నమాట. నీళ్ళు ఎక్కువైతే అన్నం మెత్తగా అయిపోతుంది అనమాట. సరే
ఎసురు ఎక్కువ అవుతుంది.
బియ్యం వేసుకున్న తర్వాత బాగా అంతా కలిసేదాకా ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండిగా
వేసి ఎసురల్లో ఏముడికిపోతే తాలింపు అన్నమైనట్ల అంతే కదా.
అట్లా.
రెడీ. మూత మూస్తావా?
మరి మూత ముచ్చల్లా, మూత ముచ్చనట్టుంటే ఎట్లా ఉడుకుతుంది. ఓకే
రెడీ అయిందా?
రెడీ.
అబ్బాబాబాబాబా సూపర్. పొడి పొడి దిగిందే.
చూడు కరెక్ట్ ఎసురు సరిపోయింది చూడు.
అబ్బాబాబా అది మరి పంతనం అంటే, పల్లెటూరులో పంతనం అంటే ఇదే చూడు, కొలతలు లేకుండా కరెక్ట్గా దింపడమే పల్లెటూరు పంతనము. పట్నం వాళ్ళు అయితే మొత్తం గ్లాసులతో సహా చెమ్ముల కొలతలు, షేర్ అన్నం వేసుకునేమే, షేర్ బియ్యం పోసుకునేమే అని అంటారు.
అట్లా తాలింపు అన్నం అయితే రెడీ అయింది, గుత్తంకాయ రెడీ అయింది. మరి మా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి ఓకే రెడీగా ఉన్నారు. వాళ్ళకైతే ఫస్ట్ సరే వేద్దాం మరి తల్లికి. చాలా కాలకాలే అన్నము వేడి వేడిగా
అది అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అది మీ చిన్న కొడుకు కోరిక మేరకే మరి ఇంకా గుత్తంకాయ కూర అయితే చేసేవే.
మరి మా చిన్న అబ్బాయి అడిగిన దానికే.
అది 5:35నే. రుచి ఎట్లుండదు? బాగుందే?
సూపర్.
సూపర్.
బాగా చేసాను.
ఓకే, నువ్వు ఎట్లుండదురా? బాగుండదా?
నీకోసమే చేశాను.
మా అమ్మ కూర వంట వచ్చే.
మా అబ్బాయి కోసమే. నా చిన్న అబ్బాయి అడిగాడని చాలా రోజుల తర్వాత. చూడండి మరి ఎంత చిన్న అబ్బాయి చాలా మాకు నేను బాగుండదు ఫ్రెండ్స్ అని బాగా చాలా మంది అడుగుతారు నిన్ను. చెప్పు నేను.
బాగుండదు ఫ్రెండ్స్.
బాగుందే?
చెప్పు.
బాగుంది.
రైట్, ఓకే, తినండి ఇంకా.